ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరికీ ముందుగా ugadi, శ్రీ శార్వారి నామ ugadi శుభాకాంక్షలతో. మరి ఈ ugadi నుంచి ముఖ్యంగా తెలుగు వారికి ముఖ్యమైన పండుగ, అలాగే మొదటి పండుగ కాబట్టి ఈ ugadi నుంచి అయినా మరి మన రాశి ఫలితాలను బట్టి మార్పులు ఏమైనా జరుగుతాయా అనేది వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందుగా ఈ కరోనా ఎఫెక్ట్ వల్ల లాక్డౌన్ చేయబడింది ఏప్రిల్ ఫోర్టీన్త్ వరకు. సో అప్పటి వరకు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఎవరి గృహాల్లో వాళ్ళు ఉంటూ మరి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల మనం ఆ కరోనాని అరికట్టవచ్చని మరి పెద్దల సూచన. తెలుగు కొత్త సంవత్సరాదిగా ugadi ని చెప్తారు. ఇది జనవరి ఒకటికి కొత్త సంవత్సరం నుంచి కొత్త ప్రణాళికలు మొదలైతే ఇంగ్లీష్ వారికి మనకు ugadi నుంచి కొత్త నూతన తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అలాగే పండుగలు కూడా మొదలవుతాయి. ఇక మన జాతకాలు రాశులను బట్టి ఆదాయం, ఖర్చులు నిర్దేశింపబడతాయి. ugadi రోజున పంచాంగ శ్రవణం, షడ్రుచులతో ugadi pachadi తినడం ఆనవాయితీగా వస్తున్న మరి సంప్రదాయం ఇది. మరి ఇదే రోజున రాసుల గురించి, పంచాంగ శ్రవణం గురించి వినిపిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే మన జాతకాలు ఎలా ఉన్నాయి, ఈ సంవత్సరం బాగా ఉందా లేదా అనే ఆసక్తి ప్రతి ఒక్కరికి ఉంటాయి. మరి అదేంటో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటిగా ఉన్నాయి. వివాదాలకు దూరంగా ఉండటం చాలా ఉత్తమంగా ఉంది. మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. ఈ సంవత్సరం మీరు పెట్టుబడులకు తగిన లాభాలు పొందగలుగుతారు. కొత్త మిత్రులు పరిచయం అవుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టేవారుగా ఉన్నారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న మీ ఉన్నత అధికారులు సంతకాలు చేస్తారు. అలాగే అవకాశాలను అందిపుచ్చుకోగలుగుతారు. సంఘంలో ఆదరణ, పేరు, ప్రతిష్టలు, గౌరవం పొందగలుగుతారు. ఇక చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగస్తులు ఉద్యోగంలో ముందడుగు వేస్తారు. ఇక వాహన సౌఖ్యం పొందగలుగుతారు. రహస్యంగా ఉంచిన వ్యక్తిగత విషయాలు బయటకు చెప్పకపోవడం వల్ల చాలా మంచిది. ఇది మీకు మనస్తాపం కలిగించే సూచనలుగా ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారం చేసుకున్న వారికి వ్యాపారాల్లో లాభాలు కూడా ఉన్నాయి. ఇక వృషభ రాశి వృషభ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటిగా ఉన్నాయి. ఇక ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉన్నాయి. విందు వినోదాలు, శుభ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొనే సంవత్సరంగా ఉంది మీకు. ఇక విలువైన వస్తువులు, ఆభరణాలు, నగలు కొనుగోలు చేస్తారు. సంతానపరమైన విషయాలు సజావుగా ఉన్న జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. నూతన భాగస్వాములతో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించగలుగుతారు. వ్యాపారంలో లాభాలు సంతృప్తికరంగా ఉన్నాయి. సన్నిహితుల నుంచి కొత్త విషయాలు తెలుసుకోగలుగుతారు. మీ ప్రతిభా పాటవాలు వెలుగులోకి వచ్చి గుర్తింపు లభిస్తుంది. అలాగే ఆర్థిక అభివృద్ధి సాధించగలుగుతారు. ఇక ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోగలుగుతారు. వాహన యోగం పొందుతారు. పెద్దల సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం రెండు, అవమానం నాలుగుగా ఉన్నాయి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో పోటీ పరీక్షల్లో విజయం సాధించగలుగుతారు. విలువైన వస్తువులు సేకరిస్తారు. సన్నిహితుల నుంచి, స్నేహితుల నుంచి ఇబ్బందులు ఎదురవుతాయి. నిరుద్యోగులు శుభవార్తలు అందుకోగలుగుతారు. వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు. ఇక కాంట్రాక్టులు లాభంగా ఉన్నాయి. మీకు వస్తు లాభం పొందగలుగుతారు. రాజకీయ రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. గృహ నిర్మాణ ఆలోచనలు తొందరపాటు మీరు నిర్ణయాలు తీసుకోకపోవడం చాలా మంచిది. ఇక కుటుంబ సభ్యుల నుంచి సహాయ సహకారాలు తప్పకుండా అందుకోగలుగుతారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు ఉన్నాయి. శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలు ఒక కొలిక్కి వస్తే ప్రతి విషయంలోనూ మీరు సహోదరి వర్గంతో, తల్లిదండ్రులతో, మీ హితవు కోరే పెద్దలతో మీరు సలహాలు తీసుకుంటే మీకు వారు కొండంత అండగా నిలిచేవారుగా ఉన్నారు. ఇక కర్కాటక రాశి. ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఐదు, అవమానం నాలుగుగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మీకు లాభంగా ఉన్నాయి. శుభవార్తలు వినేవారుగా ఉన్నారు. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు ఈ సంవత్సరం. ఇక మానసిక ఆందోళన నుంచి బయటపడతారు. కొత్త పనులకు శ్రీకారం చుడతారు. సాంకేతిక వ్యాపార రంగాల శ్రమకు తగిన ఫలితాలు మీకు లాభాలుగా పొందబోతున్నారు. అలాగే రైతులకు శ్రమకు తగిన ఫలితం పొందుతారు. ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ లాభం కలుగుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుంచి కీలక సమాచారం అందుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఎదురైన ఒడిదుడుకులు తొలగిపోతే ధన లాభం పొందుతారు. కొందరికి ఇతరుల మీద ద్వేషం అభిమానంగా మారి సహాయపడే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక బంధువుల నుంచి ధన వస్తు లాభాలు పొందుతారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. ఇక simha rasi. simha rasi వారి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం రెండు, అవమానం ఏడుగా ఉన్నాయి. రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల వారికి సన్మానాలు, సత్కారాలు దక్కుతాయి. సామాజికంగా, రాజకీయంగా వచ్చే మార్పులు ప్రత్యక్షంగా ప్రభావాన్ని చూపించగలుగుతాయి. గతంలో తీసుకున్న కఠిన నిర్ణయాలు, పడిన కష్టాలు ఇప్పుడు మీకు లాభంగా ఉండబోతున్నాయి. సోదరుల నుంచి కీలక సమాచారం మీకు అందబోతుంది. చేపట్టిన పనులు, ప్రారంభించిన కార్యక్రమాలను మీరు సకాలంలో పూర్తి చేస్తారు. సంఘంలో గౌరవం పొందుతారు. చిన్ననాటి మిత్రులతో కలిసి ఆనందంగా గడపగలుగుతారు. భాగస్వామ్య వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు పదోన్నతులు పొందుతారు. సంతానం, కుటుంబ సభ్యుల కోరిక కాదనలేక ఆర్థిక భారం మీరే మోస్తారు. ఆరోగ్య వృద్ధికి కూడా ధనం ఖర్చు అవుతూ ఉంటుంది. వీటన్నిటిని భరించడానికి కావలసిన ధనం ఎప్పటికప్పుడు సర్దుబాటు కావడం విశేషంగా ఉండబోతుంది ఈ సంవత్సరం మీకు. ఇక kanya rasi ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా ఉన్నాయి. మీరు ఈ సంవత్సరం శుభ కార్యక్రమాలను ఘనంగా నిర్వహిస్తారు. వివాదాలకు దూరంగా ఉండటం ఉత్తమంగా ఉంది. అలాగే మీ ఆలోచనలను అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. చేపట్టిన పనులు, ప్రారంభించిన వ్యవహారాల్లో ఎదురైన ఆటంకాలు అన్నీ తొలగిపోతాయి. ఇక బంధువులతో కలిసి ఆనందంగా గడుపుతారు. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుంచి అందిన వార్త ఆనందం కలిగిస్తుంది. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ ఆలోచనలు మీరు ముందుకు తీసుకువెళతారు. అనుకోని ప్రయాణాలు మీకు లాభంగా ఉంటాయి. గృహ నిర్మాణ ఆలోచనలు మీకు ఒక కొలిక్కి వస్తాయి. అలాగే అనుకోని ప్రయాణాలు మీకు లాభంగా ఉన్నాయి. ఇక అనుకోని అతిథుల నుంచి కీలక సమాచారం అందుకోగలుగుతారు. స్వల్ప ధనలాభ సూచనలు కూడా మీకు ఈ సంవత్సరంలో కనిపిస్తున్నాయి. ఇక తులారాశి తులారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడుగా ఉన్నాయి. ఈ సంవత్సరం మీరు విందు వినోదాలు, శుభ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉండబోతుంది. రుణాలు ఇచ్చే విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ప్రయాణాల్లో తొందరపాటు తగదు. ముఖ్యమైన కార్యక్రమాల్లో సన్నిహితుల సాయం అందుకోగలుగుతారు. బంధువులతో ఏర్పడిన విభేదాలు, వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. శుభ కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. విలువైన వస్తువులు సేకరిస్తారు. సన్నిహితుల నుంచి ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. సాహసాలకు పోతే ప్రమాదంలో పడతారు. వాహనం నడిపేటప్పుడు నిర్లక్ష్యం తగదు. సమస్యలు పరిష్కారం కావడంతో మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం మూడుగా ఉన్నాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమై ఊరట చెందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. ఉద్యోగులకు స్థాన మార్పులు ఉంటాయి. కాంట్రాక్టులు దక్కుతాయి. విద్యా ఉద్యోగ అవకాశాలు పొందుతారు. అప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. అలాగే ప్రముఖులతో పరిచయాలు కూడా పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు అభివృద్ధి సాధిస్తారు. సోదరుల నుంచి కీలక సమాచారం అందుతుంది. విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ప్రారంభించిన పనులు, చేపట్టిన వ్యవహారాలు నిదానంగా ముందుకు వెళతాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడుగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. బంధువులతో ఏర్పడిన మాట పట్టింపులు, విభేదాలు పరిష్కారం అవుతాయి. రుణాలు తీరి ఊరట చెందేవారుగా ఉన్నారు, పొందుతారు. ఇతరుల విషయాలకు దూరంగా ఉండడం ఉత్తమంగా కనిపిస్తుంది. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. దూర ప్రాంతాల నుంచి అందిన వార్త ఆనందం కలిగిస్తుంది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉన్నాయి. ఉద్యోగులు కొత్త హోదాలు దక్కుతాయి. మానసిక ఆందోళన నుంచి మీరు బయటపడే వారిగా ఉన్నారు. ఈ సంవత్సరం అనుకున్న విధంగా లభించిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాల్లో స్వల్ప లాభాలు మీరు అందుకునే వారిగా ఉన్నారు. ఇక మకర రాశి.
మకర రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. అరుదైన ఆహ్వానాలను అందుకోగలుగుతారు. ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మీరు వాహనాన్ని పొందేవారిగా ఉన్నారు. ఇతరుల విషయాలకు దూరంగా ఉండటం మంచిది. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతారు. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. అనుకునే విధంగా అతిథుల నుంచి కీలక సమాచారం అందుకుంటారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. వస్తు లాభం పొందుతారు. కుటుంబంలో శుభ కార్యక్రమాల ప్రస్తావన రాబోతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. ఇక kumbha rasi. kumbha rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడుగా ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కారమే ఊరట చెందుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. అనుకోని ప్రయాణాలు లభిస్తాయి. కుటుంబంతో సంతోషంగా గడుపుతారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు, ఇబ్బందులను పరిష్కరించుకోగలుగుతారు. చేపట్టిన పనులు, ప్రారంభించిన కార్యక్రమాలు నిదానంగా పూర్తి చేస్తారు. వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందగలిగే వారుగా ఉన్నారు. ఆర్థిక లావాదేవీలు సాధారణంగా ఉండబోతున్నాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉన్నాయి. సంతానానికి ఉన్నత విద్యా అవకాశాలు దక్కితే కొత్త వ్యాపారాలు విజయవంతం అవుతాయి. ఇక meena rasi. meena rasi వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా ఉన్నాయి. వాహనానికి సంబంధించిన, భూమికి సంబంధించిన యోగాలు మీరు అందుకోబోతున్నారు. విందు వినోదాలు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. వృత్తి వ్యాపారాలు అంతంత మాత్రంగా ఉన్నాయి. ఇక శ్రమకు తగిన ఫలితం దక్కుతుంది. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. వివాదాలకు దూరంగా ఉంటారు. బంధువులతో ఆస్తి వివాదాలను పరిష్కరించుకోగలుగుతారు. గృహ నిర్మాణ ఆలోచనలు కలిసి వస్తాయి. విలువైన వస్తువులు, ఆభరణాలు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. సంతానానికి నూతన ప్రయత్నాలు అనుకూలంగా ఉన్నాయి. ఇక సామాజిక సేవా కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొంటారు. ఆకస్మిక ధన వస్తు లాభాలు పొందుతారు. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. సో ఫ్రెండ్స్, మరి ఈ సంవత్సరం అంటే తెలుగు సంవత్సరం నుంచి తెలుగు సంవత్సరం వరకు ఉండే మరి అన్ని రాశి ఫలితాలు ఇవి. అందరికీ మరి ఈ ugadi నుంచి మేలు జరగాలని, అలాగే ఈ కరోనా వైరస్ మన భారత్లో మరి కేసులు పెరుగుతున్నాయి, పాజిటివ్ కేసులు పెరగకుండా మరి అవి తగ్గిముఖం బట్టి మరి అసలు ఈ వైరస్ అంతా వెళ్ళిపోయి మరలా యథాస్థితిలో మన జీవన గమనం ఉండాలని నేను కూడా కోరుకుంటూ, మీ అందరూ అలా కోరుకుని మరి ఈ లాక్డౌన్ నుంచి విముక్తి కలగాలని, అలాగే అందరూ సంతోషంగా మరి ఈ భారతదేశం మళ్ళీ యథావిధిగా ఎవరి వ్యాపారాలు, మరి ఎవరి ఉద్యోగ ఎవరి ఉద్యోగాలు, అలాగే ఎవరి జీవన గమనం వాళ్ళు సంతోషంగా గడపాలని కోరుకుంటూ, అలా ఉండాలని అందరం కోరుకుంటూ మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.